Hi friends, నా పేరు ఆది. ఈ వీడియో మీరు అనుకున్నట్టుగానే షార్ట్గా ఉంటుంది. దీని తర్వాత ఓటింగ్ అనాలిసిస్ వస్తుంది. ఓటింగ్లో సెన్సేషనల్ ఓటింగ్ పడుతుంది. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. సో ఈ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ వీడియోలో 2 టాస్క్లు జరిగాయి. మూడో టాస్క్ ఇప్పుడే ఆ సాక్స్లు వేసుకుని ఒకరికాలు ఒకరు తొక్కుకునే టాస్క్ ఏదైతే ఉందో అది రన్నింగ్లో ఉంది. అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఎవరు గెలుస్తారు ఏంటనేది. 2 టాస్క్లు జరిగాయి. టాస్కుల కంటే కూడా ఎవరికి తెలియంది, నాకు తెలియదు, ఊరికైనా తెలుసు తెలీదు, నాకైతే నాకు అర్థమైంది. ఒక గట్టి వార్నింగ్ ఇచ్చాడు బిగ్ బాస్ నాగమణికంఠ. ఈరోజు ఎపిసోడ్లో టెలికాస్ట్ కాబోతుంది. లైవ్లో కూడా చూపించారు, కానీ చూపించి చూపించకుండా చూపించారు. అది మనకు అర్థం చేసుకోవడం చాలా కష్టం. కానీ నేను లైవ్లో క్లియర్గా చూసి అక్కడ ఏం జరిగింది, బిగ్ బాస్ ఏం వార్నింగ్ ఇచ్చారు, హౌస్ మేట్స్ అందరూ ఎందుకు షాక్ అయ్యారు, ఆ తర్వాత నెక్స్ట్ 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 ఏం జరిగాయి ఆ 2 టాస్కుల్లో ఆదిత్య ఓం గారి చాదస్తం మరీ ఓవర్ చాదస్తం ఏందా అయినా నాకు అర్థం కావట్లే. తర్వాత నబీల్ మాత్రం చాలా బాగా అనిపించాడు, సూపర్. సంచాలకగా సోనియా కూడా చాలా బాగా చేసింది. ఇప్పుడు వీడియో క్లియర్గా మాట్లాడుకుందాం. 10 minutes ఉంటుంది, షార్ట్గా ఉంటుంది. కొంచెం మంచిగా చూసి వీడియో నచ్చితే, నా ఒపీనియన్ నచ్చితే లైక్ చేయండి. స్టార్టింగే మార్నింగ్, ఈరోజు మార్నింగ్ నుంచే నైట్ వీడియో వరకు ఆల్రెడీ చేసేసాను నేను. ఆల్రెడీ 1.5 లక్షల మంది చూశారు. సో మార్నింగే సాంగ్ అనమాట. ఈరోజు ఎవరు ముందు లేలే, ఎందుకు లేలేదు అనేది ఇంటర్లింక్ అయి ఉంటుంది అనమాట. మీకే అర్థమైపోద్ది. ప్రతిరోజు ముందు లేచి యోగాలు గీగాలు చేసుకునే బ్యాచ్ ఈరోజు సాంగ్ లేచేంత వరకు, సాంగ్ పడేంత వరకు ఎవ్వరు కదల్లా. మీకు అర్థమై ఉంటుంది. లైవ్లో కూడా ఉదయం 10-11 అయింది వాళ్ళు లేచేసరికి. ఎందుకు అంటే చెప్తా, అదే గెట్ వార్నింగ్ ఎందుకు, ఆ లేటుగా లేచింది ఎందుకు, ఇవన్నీ క్లియర్గా క్లారిటీగా మాట్లాడుకున్నాం. ఫస్ట్ సాంగ్ వచ్చి ఫుల్ కిక్ అనేసి సాంగ్ వచ్చింది. అందరూ డ్యాన్స్ చేశారు. అందరూ అంత యాక్టివ్గా లేరు ఈరోజు, కొంచెం నిద్రమప్పులో ఉన్నారు, నిద్ర సరిపోక అట్ట. సో అయిపోయింది. ఆ తర్వాత అందరికీ నిద్ర సరిపోలేదంట. అందరూ అనుకుంటా ఉన్నారు అంతా నిద్ర సరిపోలేదు, ఎలా ఉంది, నీకెలా ఉంది, నీకెలా ఉందని సోనియా, సోనియా నైనిక, నైనిక సోనియా, ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ నిద్ర మంపుతో విష్ణు, అంటే అందరు ఇబ్బంది పడతా ఉన్నారు నిద్రతో, కళ్ళు మంటలు పడతా, కళ్ళు ఎర్రగా అయిపోయి అందరూ. మనకి అర్థమైపోద్ది ఏదో something is fishy, something is happen night అనేది క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత నిఖిల్ సోనియాతో అంటుంటాడు అనమాట. అంటే వీళ్ళందరూ మాట్లాడుకుంటా ఉంటారు, ఇంక ఏమైంది ఏంటి అసలు నిద్ర లేదు, అది ఇది నిద్ర సరిపోలేదని. కొంతమంది ఏమో నాకు ఓకే పర్లేదు అనేసి అట్లా మాట్లాడుకున్న టైంలో నిఖిల్ సోనియాతో బయట కూర్చొని మాట్లాడుతూ ఏమంటాడంటే, నాగమణికంఠతో నేను అన్నా, ఏమన్నానంటే ఇందాకేనంట ఇప్పుడు నిద్రలేగానే ఏమన్నానంటే, దోశ చపాతి చికెను కావాలరా చెప్పురా అనగానే ఆగురా నువ్వు మరీ ఓవరు వద్దులేరా అనేసి అని నాగమణికంఠ, అంత గిల్ట్గా ఉందిరా నాకు, మళ్ళీ నువ్వు వచ్చి దోశ చపాతి అంటావు, నాకు వద్దురా నాయన అనగానే ఇంకో మాట అన్నాడు నాగమణికంఠ, నువ్వు కూడా తిన్నావు కదరా అనేసి నిఖిల్ అన్నాడంట. నిఖిల్ వచ్చి ఫస్ట్ ఊర్లో తినింది నువ్వు కదంట్రా, సో నాదేం లెక్కలేదు నీదే తప్పు అన్నట్టుగా అంటున్నాను అనమాట.
ఇక్కడ స్టార్ట్ అయింది డౌట్, ఓహో సంథింగ్ is fishy, ఏదో అయింది. చెప్తా ఏమైంది అనేది క్లియర్గా చెప్తా. తర్వాత నైనిక బిగ్ బాస్ నిఖిల్ అన్న మాత్రం వెళ్తే నేను బాగా మిస్ అయిపోతాను నిఖిల్ అన్నని, అంటే ఎలిమినేట్ అయితే అంట, ఆడు ఎలిమినేట్ అవుతాడు అనుకోవటం ఏంటి అని సోనియా అంటది పక్క నుంచి. ఏమో ఎల్లైనా వెళ్ళొచ్చు అని మళ్ళీ సోనియా అని అంటది. ఎందుకంటే నిఖిల్ అమాయకంగా ఇదిగా ఉంటే వాళ్ళకి ఇంటర్నల్గా అనిపించి కూడా ఉండొచ్చు, మేబీ వెళ్తాడేమో అని. మేబీ నిఖిల్ ఏమన్నా సీక్రెట్ రూమ్ పంపిస్తారని ఏమన్నా ఇట్లా యాక్టింగ్ చేస్తున్నాడా చెప్పలేం. నిఖిల్ వెళ్తే సీక్రెట్ రూమ్కి పంపించవచ్చు కూడా, ఎందుకు సోనియా నమ్మొచ్చు, ఎందుకంటే వాడు సరిగా ఆడట్లేదు కాబట్టి పోయాడని ఆవిడకి ఆవిడ అనుకోవచ్చు. దానివల్ల కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు. మళ్ళీ వచ్చిన తర్వాత బాండింగ్ పెరగడం, ఆ తర్వాత క్లోజ్ ఫ్రెండ్షిప్ పెరగడం, వీటన్నిటి వల్ల ప్లస్ వచ్చిన తర్వాత ఎవరు వెనక వాళ్ళు అతని గురించి మాట్లాడుకుంటారు. నిఖిల్ వెళ్తే నమ్ముతారు, ఎందుకంటే పర్ఫార్మెన్స్ అస్సలు లేదు కాబట్టి, పీక్ డౌన్ కాబట్టి. తర్వాత నాగమణికంఠ చెప్తున్నాడు అందరికీ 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 నాగమణికంఠ కొంచెం అందరికీ చెప్తున్నాను, 30 minutes మాత్రం నా ఎనర్జీ బాగుంటుంది, ఆ తర్వాత వేలకను ఎక్స్ప్లోడ్ అయినట్టు ఎక్స్ప్లోడ్ అవుతాం, మీరు రెడీగా ఉండండి అంటుండు. మరి ఆఖరా నాయన అంటున్నారు అందరూ, వార్నింగ్ ఇస్తుండు అందరికీ. తర్వాత సరికి భాషా గారు ఒక మంచి కామెడీ చేశారు. మంచిదంటే కుళ్ళు జోకులు మామూలుగానే. సముద్రపుత్రుడు సినిమా చూసారు మీరు ఎవరైనా అనేసి అడగగానే చూడలేదు అది ఇది అనగానే చూడలేదా? యాక్చువల్గా అతనికి నలుగురు కొడుకులు ఉంటారు ఆ సినిమాలో, అదనమాట. కొడుకుల పేర్లు వచ్చేసరికి సమ్మర్, వింటర్, రైనీ సీజన్ అది అంటాడు, 4 సీజన్లు చెప్తాడు. అది ఎట్లా అంటే సముద్రపుత్రుడు, సీసన్, సీజన్స్, 4 సీజన్స్ అంటాడు. అది జోగానంగానే ఎవరు పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ప్రేరణ ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి, ఇంకా అందరూ నవ్వుకోవాలి, అందరూ కిందకి పైకి చూసి వెళ్ళిపోతారు అనమాట. అదనమాట. తర్వాత సరికి ఆదిత్య గురించి డిస్కషన్ జరిగింది. ఇందాక ఒక టాస్క్ ఏదైతే జరిగిందో వీళ్ళిద్దరూ నిఖిల్ పృథ్వీ ఆడిన టాస్క్లో పృథ్వీ ఆట తీరుని చూసి ఆదిత్య గారికి కోపం వచ్చిందంట. అదే ఎపిసోడ్లో ఏమైనా వేస్తారేమో, కోపం వచ్చింది ఆయన తట్టుకున్నాడు కానీ మామూలు కోపం కదా ఆయనకి అనేసి మాట్లాడుకుంటున్నారు. అవును కోపం ఇక్కడ ఏం చూపించట్లేదు పెద్దగా, ఇంట్లో పిల్లకాయలకి లాగా చూస్తున్నాడేమో, వాళ్ళకు పిల్లకాయలకి ఎలా అంత ఎక్కువ చూపిస్తాడేమో, కానీ కోపం అయితే ఎక్కువ కోపం ఉంది ఆయనకి అన్నట్టుగా అబ్బాయి వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆదిత్య ఓం గారికి నిజంగానే కోపం ఉంది. నేను ఒక వీడియోలో కూడా యాక్ట్ చేసి ప్రేరణ టవల్ విషయంలోనే ఫుల్ సీరియస్గా పెట్టేసి అతని కథను గుర్ర గురు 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 గురకలా ఇస్తూ ఉంటాడు, పులి గారిని కానిచ్చాడు అన్నట్టుగా. అదే అంటే నా తర్వాత సరికి బిగ్ బాస్ చెప్పాడంట ఏం జరిగిందంటే, ఇప్పుడు రివీల్ అవుద్ది అనమాట. నైట్ అర్ధరాత్రి గట్టి వార్నింగ్ నాగమణికంఠకి ఎందుకు ఇచ్చాడంటే ఇప్పుడు రివీల్ అవుద్ది. ఏమైందంటే బిగ్ బాస్ అందరినీ సోఫాలో కూర్చోమని చెప్పి అప్పుడు చెప్తానమాట. దానికి ముందు వీళ్ళు బాత్రూంలో మాట్లాడుకుంటూ అబ్బా నిద్రలేదు, విష్ణుప్రియ అంటుంటది నిద్రలేదు అబ్బా అబ్బా ఆయన మళ్ళా సడన్గా ఆయన లేపేశాడు అందరినీ, భలే ఇబ్బంది అసలు నిద్ర సరిపోవడం, ఆయన లేపేశాడు. ఆయన అంటే బిగ్ బాస్. ఎందుకు లేపేశాడు? వీళ్ళందరూ పడుకున్నారు యాజ్ యూజువల్గా రోజు పడుకున్నట్టుగానే. పడుకున్న తర్వాత అందరూ పడుకున్న చాలాసేపటి తర్వాత బిగ్ బాస్ అందరినీ లేపి పాట పెట్టాడో లేకుంటే అనేసి అప్పుడు అంటారు చూసారా, అర్ధరాత్రి బ్యాగులు తెచ్చుకొని పోండి అన్నట్టుగా అనేసి ఒక టాస్క్లు పెడతారు చూడు, అలాంటి టాస్క్లు పెట్టినట్టు సౌండ్ పెట్టారు తెలియదు. కానీ వీళ్ళు చెప్పిన దాని ప్రకారం అది నిజంగానే జరిగిందిలే. వీళ్ళు చెప్పిన వాళ్ళు విష్ణుప్రియ అంటది ఆయన లేపాడని. ఏమైందంటే బిగ్ బాస్ కూడా టాస్క్ కోసం కూర్చోబెట్టినప్పుడు అంటాడు అదేమాట, అందరూ పడుకున్న తర్వాత లేపి గట్టి వార్నింగ్ ఇచ్చాడంట. అదేంటనేది ఇప్పుడు బిగ్ బాస్ చెప్తాడు మీకు ఇండైరెక్ట్గా. బిగ్ బాస్ అందరిని కూర్చోమని సోఫాలో కూర్చోమని చెప్తే వీళ్ళందరూ దాయమ్మ దాయమ్మ లా అంతాక్షరి ఆడుకుంటారు వీళ్ళు. చివరి పదం ఏదొస్తే అది ఆ పాట పాడుకుంటా ఉంటే బిగ్ బాస్ కూడా టైం ఇచ్చి ఒక 15 నిమిషాలు అందరూ కామెడీగా అంతాక్షరి ఆడుకుంటారు. ఆ తర్వాత బిగ్ బాస్ స్టార్ట్ చేసి ఎలా ఉన్నారు అనేసి బిగ్ బాస్ స్టార్ట్ చేసి నిన్నటి గురించి మర్చిపోయి ఈరోజు ఫ్రెష్గా స్టార్ట్ చేయండి, నిన్నటి గురించి మర్చిపోయి ఈరోజు ఫ్రెష్గా స్టార్ట్ చేయండి అని స్టార్ట్ చేస్తాడు. దీనికి ముందు ఏదో చెప్పే ఉంటారు బిగ్ బాస్, లేదా చెప్పకుండా ఉంటారు. అప్పుడు వాళ్ళు డిస్కషన్ నిన్నటి గురించా బిగ్ బాస్ అయితే ఈ ప్రైజ్ మనీ కూడా మర్చిపోవాలా అనేసి విష్ణుప్రియ జోకులు వేస్తుంటే అప్పుడు అభయ్ చెప్తాడు అది కాదు, హౌస్ మేట్స్ ఏమంటారంటే నిన్న చేసిన ఫుడ్ మిస్టేక్స్ మర్చిపోమ్మని అనేసి అబ్బాయి వీళ్ళందరూ సోనియా వీళ్ళందరూ ఫుడ్ మిస్టేక్స్ గురించి మర్చిపోమ్మనేది బిగ్ బాస్ చెప్పింది అనేసి అనగానే అప్పుడు అర్థమైంది. ఆ తర్వాత దాన్ని మనం సింక్ చేసుకుంటే నిఖిల్ అనే మాటల్ని దోశ కావాలరా చపాతీ కావాలంటే నాకెందుకు రా ఇప్పటికే గిల్ట్ ఫీల్ అవుతున్నట్టు, నువ్వు తిన్నావు కదా నువ్వు తిన్నావు కదా అని అనేసి అనుకున్నారు కదా. దానికి దీనికి సింక్ చేస్తే ఏమనిపిస్తుంది అంటే అందరూ పడుకున్న తర్వాత నాగమణికంఠ వెళ్ళి దోశ వేసుకుని తిన్నాడు. నేను నైట్ దానికి ఇంకొకటి సింక్ చేస్తాను. నేను ఆల్రెడీ ఇందాక లైవ్ వీడియోలో స్పెషల్గా పర్టికులర్గా చెప్పిన పాయింట్ ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎప్పుడు లేనిది దోశ వేసుకుంటున్న విష్ణుప్రియ పక్కన అదే నిద్రపోయే టైంలో ఇంకా నిద్రపోతారు ఒక అరగంటల అనగా విష్ణుప్రియ దోశలు వేస్తూ ఉంటే నాగమణికంఠ అక్కడే కూర్చొని చూస్తూ ఉంటాడు, దోశలనే చూపిస్తూ ఉంటాడు ఒక half an hour Bigg Boss. దాన్ని బట్టి వీళ్ళు నిద్రపోయిన తర్వాత అదే దోశ పిండి ఫ్రిడ్జ్లో ఉండి తీసుకుని నాగమణికంఠ వేసుకొని తిన్నాడు. తినడమే కాకుండా నిఖిల్కి కూడా తెచ్చిస్తాడు, నిఖిల్ కూడా తిన్నాడు. అది చూసిన బిగ్ బాస్ సీరియస్గా అందరినీ నిద్రలేపి సీరియస్ వార్నింగ్, ఇంకొకసారి రిపీట్ అవ్వడానికి లేదు, వాళ్ళకి ఫుడ్ రాలేదు, వాళ్ళు తినడానికి లేదు అనేసి చెప్తాడు. కానీ దీంట్లో తిరకాసు ఏంటంటే వీళ్ళిద్దరూ ఒకరి దగ్గర ఒకరు ఫుడ్ దొంగతనం చేసుకోవచ్చు అన్న ఇంటెన్షన్తో చెప్తాడు. అది అర్థమైంది ఎట్లా అంటే యష్మి వాళ్ళు మాట్లాడుకుంటారు, మనం మనం తీసుకోవచ్చు అనమాట అని, వాళ్ళు తీసుకోకూడదు ఎందుకంటే వాళ్ళు గెలవలేదు కాబట్టి అని. కాబట్టి నాగమణికంఠకి ఇంకొకసారి ఇలా రిపీట్ చేయొద్దని గట్టిగా చెప్పడం, హౌస్ మేట్స్ కూడా ఎవరి ఫుడ్ వాళ్ళు గట్టిగా దాచిపెట్టుకోవాలి, అతను తీసుకొని తినడానికి లేదు అని సీరియస్ వార్నింగ్ ఇస్తాడనమాట. అది జరిగింది. ఇప్పుడు హౌస్ మేట్స్ గట్టి ఫుడ్ మిస్టేక్స్ చేయకూడదని చెప్పాడు కదా, ఆ ఫ్రెష్గా స్టార్ట్ చేయండి, ఈరోజు నుంచి సీరియస్గా ఉన్నాడని బిగ్ బాస్ చెప్తాడు. ఫోర్త్ ఛాన్స్ వచ్చి 1,50,000 రూపాయలు నాలుగో టాస్క్ స్టార్ట్ చేస్తాడు Bigg Boss. Pulpy orange already ప్రోమోలో చూసుంటారు, షాక్ అయిపోయి ఏమి టాస్క్ రా ఇది అని. ఎన్న టాస్క్ అప్ప ఇదును టాస్క్నా, ఇది టాస్క్ అల్లా అప్ప టార్చరు ఆ తర అనిపించింది నాకు. నాలుగో టాస్క్ ఏంటంటే ఆరెంజ్ పల్పి ఆరెంజ్ బాటిల్ తీసుకొని గ్లాసులో పోయాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఛాన్స్ వస్తుంది, పోసుకుంటూ ఉండాలి. ఎవరు ఛాన్స్ వచ్చినప్పుడు ఆ గ్లాస్లో నుంచి కొంచెం స్పిల్ అయ్యి కింద పడద్దో ఫుల్ అయ్యి వాళ్ళు ఓడిపోయినట్టు, మిగతా వాళ్ళిద్దరు హాఫ్ హాఫ్ షేర్ అన్నట్టుగా.
నబీల్ సంచాలకంగా నబీల్ని పెట్టుకున్నారు వీళ్ళు ముగ్గురు కలిసి. ఆ ఆటగాళ్ళు ఎవరు అంటే అభయ్, నిఖిల్, ఆదిత్య గారు. సో పంటలు వేసి స్టార్ట్ చేశారు ఎవరు ఫస్ట్ పోయాలని. పంటలు వేయగానే ఆదిత్య గారికి వచ్చింది పంట. ఆయనలా ఆల్మోస్ట్ ఫుల్గా పోసేసాడు స్టార్టింగే. ఆయన టాస్క్ అర్థం కాల. ఆ టాస్క్ అర్థం కాలేదని తర్వాత నబీల్ కూడా వేరే వాళ్ళతో కిచెన్లో అంటాడు అనమాట. ఆయనకి అర్థం కాలేదని ప్రేరణ అడిగితే లాస్ట్లో అయిపోయిన తర్వాత ఏజ్ ఎక్కువ కదా అర్థమై ఉన్నట్లేదు అన్నట్టు అంటాడు. ఏం చేస్తాడు తెలుసా, ఆయన పోగానే మొత్తం ఒక బాటిల్ అంతా క్లియర్ చేస్తాడు. క్లియర్ చేసి ఒక్క డ్రాప్ కూడా కింద పడకుండా బాటిల్ ఎట్టి ఊపి మరీ చేస్తాడు. అది ఖాళీ చేయాలని ఏం రూల్ లేదన్న ఆయన తర్వాత చెప్తా అనేసి వెళ్ళిపోతాడు. మళ్ళీ వస్తాడు. వీళ్ళు అందరూ వేసిన తర్వాత లాస్ట్లో లాస్ట్ మూతలో వేసుకొని ఒక డ్రాప్ వేస్తాడు. తర్వాత చేయి పెట్టి ఇంకో డ్రాప్ వేస్తాడు నిఖిల్. లాస్ట్లో ఏనకు వస్తుంది, ఏనా చేయి పెట్టి డ్రాప్ వేసే టైంలో చేయి పెట్టి ఇలా ఇలా డ్రాప్ వేసే టైంలో కొంచెం స్పిల్ అయ్యి ఎక్కువ పడుద్ది. ఎక్కువ పడిన తర్వాత మూతలో నుంచి ఎక్కువ పడి, ఎక్కువ పడిన తర్వాత గ్లాస్లో నుంచి స్పిల్ అవుద్ది. ఆదిత్య గారు ఓడిపోతారు. ఓడిపోయింది బాగానే ఉంది. తర్వాత హైలైట్ ఏంది తెలుసా, తర్వాత డిస్కషన్స్ హైలైట్ కామెడీ. నబీల్ ఏమంటుంటుంది, వీళ్ళిద్దరూ 75-75 నిఖిల్ అబ్బాయి గెలిచాడు బిగ్ బాస్ అని అనౌన్స్ చేస్తాడు. ఆదిత్య గారు వెళ్ళిపోతారు. సైలెంట్గా వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ వెనక డిస్కషన్ చేసుకుంటారు, అది అట్ట ఆడాల్సింది ఇట్ట ఆడాల్సిందని. అప్పుడు భాషా గారు ఏమంటారంటే, నిజంగానే వెంట్రుకు తీసుకొని కూడా దాంట్లో ముంచి ఆ వెంట్రుకుని ఇట్ట ఊపితే చిన్న డ్రాప్ పడుతుంది చూసినా అట్లయినా ఎక్కువసేపు ఆడొచ్చు అన్నట్టుగా చెప్తాడు. మంచి సలహా. కానీ నబీల్ ఏమంటాడు, అవును నాకు కరెక్టే, కానీ నోట్లో నుంచి కూడా ఊసి నోట్లో పోసుకుని కూడా ఇట్ట అనొచ్చు అన్న అంటాడు. అది ఎందుకు అట్లా అంటే ఎక్కువ పడుతుంది కదంటే, అప్పుడు మాట మార్చి నబీల్ ఇచ్చే సలహాలు వెరైటీ సలహాలు అంటే ఇప్పుడు కదన్నా మధ్యలో ఒకసారి వాడొచ్చు దాన్ని, నోరుని కూడా ఒకసారి అటు ఊరికే వాడొచ్చు అంటాడు. అటు వాడేది ఎందుకని, ఊరికే మూతలో పోసుకొని పోయొచ్చు, మామూలు కూడా పోయొచ్చు, నోట్లో నుంచి పూసేది ఎందుకని, చిన్నది హెయిర్ ఎందుకని అంటే చిన్న డ్రాప్ పడుతుంది, నోట్లో నుంచి చిన్న డ్రాప్ పెట్టబడుద్ది అట్లా అనుకున్నాడు. ఇది ఇంత ఇల్లాజికల్గా ఉంటే దీని మీదే ఆదిత్య గారు ఫుల్ సీరియస్ నైనికా మీద అందరికీ చెప్తున్నాడు. ఏమని చెప్తా వరుసగా వద్దాం. ప్రేరణ ఆదిత్య గారి గేమ్ అర్థమైందంటే అర్థం కాలేదనేసి నబీల్ అంటూ ఉంటాడు. తర్వాత ఆదిత్య గారు సోనియాతో మాట్లాడుతుంటాడు, పక్కన కూర్చొని మాట్లాడుతూ, మా టీంలో చీఫ్ చాలా హార్ట్ఫుల్ పర్సన్, ఎగతాళి ఎగతాళి అంట, చాలా హార్ట్ఫుల్ పర్సన్, మేము చెప్పింది చిన్నగా ఏదైనా రాంగ్ ఉంటే అలో చేయదు, ఇక రాంగ్ ఉందంటే అలో చేయదు, మా చీఫ్ చాలా హార్ట్ఫుల్ పర్సన్ అనగానే, నేను ఇందాక మౌత్ నుంచి పోస్తానని చెప్పా, నేను అవుట్ అయిన టైంలో ఈవిడ ఇతని చేత్తో డ్రాప్లు వేసేటప్పుడు అవుట్ అయ్యాను కదా, నేను మౌత్లో తీసుకొని పోస్తానని చెప్పాను, నో నో అనిందట. నో నో అంటారు ఎవరైనా తెలివైన వాళ్ళు, నో కాక ఏముందని మౌత్లో నుంచి పోస్తే ఎక్కువే పడుతుంది, చిన్న డ్రాప్ చేతికి అతికించుకుని పోసేటప్పుడే ఆయన స్పిల్ చేసిండు, మౌత్ పెద్ద ఐడియా అన్నట్టు ఆవిడ ఒప్పుకోలేదనేసి హట్ అయ్యి అందరూ చెప్తాడు, మా చీఫ్ ఒప్పుకోలేదు <laughs> అనేసి. సోనియా అంటారు ఇండివిజువల్ టాస్క్ అయితే ఆవిడని అడగడం ఎందుకు, నీ ఒపీనియన్ ప్రకారం నువ్వు చేయొచ్చు కదంటే, ఆదిత్య గారు చీఫ్కి నేను ఇస్తున్న రెస్పెక్ట్ అది చీఫ్ చాదస్తం కనపడుతుంది, ఏజ్ రీత్యా చాదస్తం కనపడుతుంది ఆదిత్య గారిలో, తెలియకుండా చిన్న చిన్న వాటికి హట్ అయిపోతున్నారు, దేన్ని పాయింట్అవుట్ చేయాలో దేన్ని పాయింట్అవుట్ చేయకూడదు అర్థం కావట్లే ఆయనకి.
హడావిడి హడావిడి మనిషి అయిపోయారు. తర్వాత next Bigg Boss 5th task ఇచ్చారు, 50,000 రూపాయలు. ఇది చాలా టఫెస్ట్ టాస్క్. మనం అప్రిషియేట్ చేయాల్సింది. ఈ టాస్క్లో పార్టిసిపేట్ చేసిన ముగ్గురిని అప్రిషియేట్ చేయాలా. అందరికంటే తక్కువ ఎఫర్ట్స్ పెట్టింది పృథ్వీ. ఈవెన్ నేను స్టార్టింగ్లో నేను చేయను అని కూడా అని చెప్పి పరిగెత్తారు బాత్రూంలోకి, తర్వాత లాక్కొని వచ్చి చేస్తారు. అదేంటంటే వ్యాక్స్ చేసుకోవాలి ఈ గుండెల మీద, ప్లస్ కాళ్ళ కింది మోకాళ్ళ నుంచి కిందకి వెనక పక్క ముందు పక్క అన్ని పక్కల మోకాళ్ళ నుంచి కిందకి వ్యాక్స్ చేసుకొని హెయిర్ రిమూవ్ చేసుకోవాలి. ఎవరి హెయిర్ అయితే నీట్గా రిమూవ్ వద్దో ఒక పర్టికులర్ టైంలో బజర్ కొట్టే టైంకి వాళ్ళు విన్ అయినట్టు, వాళ్ళకి 50,000 రూపాయలు వస్తాయి. సంచాలకగా సోనియాని సెలెక్ట్ చేసుకున్నారు. సోనియా సంచాలకగా టూ గుడ్, ఎందుకంటే వాళ్ళ టీం అయిన పృథ్వీ కానీ ఇంకా అతను క్లోజ్ అయినటువంటి నిఖిల్కి కానీ ఇవ్వకుండా నబీల్కి ఇచ్చింది. కొంచెం టైట్గా ఉన్నప్పటికీ ఒక రకమైన టైటే, కానీ నబీల్కి ఇవ్వడం పర్ఫెక్ట్ డెసిషన్. ఏమైందంటే భలే కష్టం అది వ్యాక్స్, అబ్బా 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 అంటున్నారు గుండెల మీద తీస్తేప్పుడైతే అందరూ. అయితే హడ్డాబిటి నబీల్ అయితే రెండు చేతులతో అట్టు ఇటు తీస్తున్నాడు. ఆవిడకేమో 9కే సపోర్ట్ చేస్తుంది, ఏడుకేమో నిఖిల్కి ఏమో నాగమణి కంట లాగుతున్నాడు, ప్లస్ అతనికి అతను కూడా లాక్కుంటున్నాడు. అక్కడేమో పృథ్వీకి వచ్చేసరికి ప్రేరణ పృథ్వీ కూడా లాక్కుంటున్నాడు. పృథ్వీది హెయిర్ అసలు ఇక్కడ టచ్ కూడా చేయలే, కానీ వీళ్ళిద్దరు గుండెల మీద కూడా తీసేసుకున్నారు. కానీ స్టార్టింగే నబీల్కి ఎక్కువ ఉండింది, నిఖిల్కి చాలా తక్కువ ఉండింది ఇక్కడ హెయిర్. ఎందుకంటే ట్రిమ్మర్తో వచ్చేటప్పుడు తీసేసుకోవచ్చు అన్నట్టు చెప్తాడు సోనియాతో. కాబట్టి నబీల్కి స్టార్టింగ్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ డెసిషన్ మేకింగ్లో ఆ పాయింట్ తీసుకుంది. అతనికి వాడికి ఆల్రెడీ తక్కువ ఉండింది, నిఖిల్కి ఇతనికి ఎక్కువ ఉన్నా కూడా ఆల్మోస్ట్ కంప్లీట్గా తీసేసుకున్నాడు. సో నా దృష్టిలో నబీలే విన్నర్ అనగానే వాళ్ళ టీం అంతా ఫుల్ హ్యాపీ. అయితే ఎంకరేజ్మెంట్ మామూలు ఎంకరేజ్మెంట్, యో నువ్వు టైగర్ రా, tiger tiger Nabeel come on tiger రా నువ్వు టైగర్ అంటున్నాడు. ఆదిత్య గారు బాగా ఎంకరేజ్ చేసి గెలిచాడు నబీల్. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు నబీల్. నబీల్కి మస్ట్ విన్ ఇది, ఎందుకంటే అతని ఇన్వాల్వ్మెంట్ అతను కనపడట్ల ఆటలో, కాబట్టి వెనకబడిపోయి ఎలిమినేట్ అవుతాడేమో నెక్స్ట్ వీక్ అన్న ఫీలింగ్లో ఉండింది. ఇట్లా టాస్క్లు ఆడుతూ ఎఫర్ట్స్ పెడతా వెళ్ళాడు అనుకో, చాలా కష్టమైన టాస్క్ ఇది. ఆ నొప్పిని భరించడం కష్టం, చాలా నొప్పిగా అరుస్తూ అరుస్తూనే తీసేస్తాడు. అమ్మాయిలకి అయితే అలవాటు ఉంటుంది కానీ అబ్బాయిలు తీయడం చాలా కష్టం, అది గుండెల మీద ఇంపాసిబుల్. కానీ బాగా చేశాడు, గుడ్. తర్వాత సరికి బిగ్ బాస్ ఆరో టాస్క్ ఇచ్చాడు. ఆరో టాస్క్ ఆల్రెడీ ఇప్పుడు జరుగుతుంది. ఆ టాస్క్ ఏంటంటే సాక్స్ ఊడిపోయేలాగా చేయాలి. దాని రూల్స్ చెప్తారనమాట. 6 మెంబర్స్కి టాస్క్, ఒక్కొక్క టీం నుంచి ఇద్దరు వెళ్ళాలి. ఇద్దరు వెళ్తే ఒక కాలుకి అయినా సాక్స్ ఉండాలి. లాస్ట్కి వెళ్ళేసరికి అట్లీస్ట్ సింగిల్ కాలుకి సాక్స్ ఉండాలి. సాంగ్ వచ్చినప్పుడల్లా కాలుతోనే వీళ్ళు కాలు యూజ్ చేసి వాళ్ళ టాస్క్ వాళ్ళ సాక్స్ తీసేటట్టుగా చేయాలి. కాళ్ళతోనే సాంగ్ వచ్చేటప్పుడు స్టార్ట్ చేయాలి. సాంగ్ ఎండ్ అయ్యే టైంకి ఆపేయాలి. సాంగ్ ఎండ్ అయ్యే టైంకి ఎవరికైతే సాక్స్ రెండు లేవో వాళ్ళు అవుట్ ఆఫ్ the task. అట్లా టాస్క్ కంటిన్యూ అవుతూనే ఉంది, ఇంకా చాలాసేపు నుంచి జరుగుతూ ఉంది. అది ఎవరు గెలుస్తారు ఏంటంటే చూడాలి. యాజ్ ఆఫ్ now జరిగిన అప్డేట్స్ జరిగింది అదే, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. నైట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఓటింగ్ అనాలిసిస్ వీడియో ఉంటుంది. ఇట్లాగా షార్ట్గా కావాలా? ఇట్లాగా షార్ట్గా చేద్దాం అప్పుడప్పుడు. Thank you so much. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Love you all.